జమ్మికుంట పట్టణంలో కాకా తొంభై ఆరవ జయంతి వేడుకలు అంగరంగ వైభవంగా నిర్వహించారు. జమ్మికుంట పట్టణంలోని అంబేద్కర్ చౌరస్తాలో మాల స్టూడెంట్స్ జేఏసీ ఆధ్వర్యంలో మాజీ కేంద్ర మంత్రి వెంకటస్వామి గారి తొంభై ఆరవ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా కాకా వెంకటస్వామి గారి చిత్రపటానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. అనంతరం మాల సంఘ నాయకుడు మాదాసు రాహుల్ మాట్లాడుతూ బడుగు బలహీన వర్గాల అభ్యున్నతికి పోరాడిన మహానేత కాకా వెంకటస్వామి అని కొనియాడారు. తెలంగాణ ప్రత్యేక రాష్ట్రం కోసం పోరాడిన మహానేత వెంకటస్వామి అని, సింగరేణి కార్మికులకు నాడు పెన్షన్ విధానాన్ని కార్మిక శాఖ మంత్రిగా ఉన్నప్పుడు అమలు చేసిన మహోన్నతమైన వ్యక్తిత్వం ఆయన సొంతమని పేర్కొన్నారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కాకా వెంకటస్వామి పేరు తెలియని వారు ఉండరని, కాకా వెంకటస్వామి నుండి గుడిసెల వెంకటస్వామిగా నిరుపేదలకు అండగా ఉండి మహోన్నత కార్యక్రమాలు చేశారని గుర్తు చేసుకున్నారు. ఈ కార్యక్రమంలో మాదాసు మొగిలి, కోడిగుట్టి మొగిలి, శీలం రాజు, గూడెపు సారంగపాణితో పాటు ఐదు మండలాల మాల మహానాడు నాయకులు తదితరులు పాల్గొన్నారు.
రైట్. అట్లా ఇట్లా పట్టుకోవద్దమ్మా, ఇట్లా పట్టుకోవాలా.
పట్టుకోవాలి.
అట్లా ఒకసారి.